Sir ఎక్కడికి వెళ్తున్నారు సార్?
వాటర్ వరల్డ్కి.
నేను అక్కడికేనండి. నా కారు టైర్ కొంచెం పంచర్ అయింది.
సరే ఎక్కండి.
One minute sir.
Pinky నువ్వు వెనక్కి కూర్చో.
అది వస్తున్నాను సార్.
రండి రండి రండి, ఎక్కండి.
One minute, ఇంకొక నిమిషం మాస్టర్.
అరే మళ్ళీ ఎక్కడికి?
ఎవడికో లిఫ్ట్ ఇవ్వడం కోసం మనం వెయిట్ చేయాలా? నాన్సెన్స్.
ఎవరు పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు.
అమ్మయ్యా.
ఇక రండి, దింపించాలు, కూర్చోండి.
రైట్ మాస్టర్, మనకు షుగర్ ఉంది కదండి, గంటకోసారి పాట పాడకపోతే కష్టం.
పాట? ఓ ఓ
వీడికి షుగరు, వాడికి పొగరు.
ఆ గొడుగు ఎందుకండి?
సడన్గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఓహో, బ్యాగ్లో క్యాష్ ఉందా?
రెయిన్ కోటు హ్యాట్, గాలిచ్చి గొడుగెగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఓ ఓ ఇందాకేంటండి కారు కని తాళాలు వేశారు?
హైవే కదా, ఎవరిని ఎత్తుకుపోతారేమోనని కరెక్ట్గా క్యాచ్ చేశారు.
ముందు జాగ్రత్త. ఓహో, మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా, కారులో స్టెప్ని పెట్టుకోలేదా
గాలి కొట్టించి మరీ పెట్టా,
మరి?
రెండు టైర్లకు పంచర్ పడింది.
ఓహో,
టూ టైర్స్.
అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది, దరిద్రం వదిలిపోయేది.
చివర్లో ఏంటి సౌండ్ వచ్చింది?
ఓహో అదే, నేనే ఇంజిన్ని రాయితో కొట్టే. ఒకవేళ అన్ని తాళాలు ఎవరన్నా తీసేసినా కారు పనిచేయకుండా ఉండాలని.
మరి మీరేసుకెళ్ళాలంటే?
మాస్టారు, మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు కొంచెం లెఫ్ట్కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను.
సరే పండగ చేసుకోండి.
అది మీరు కూడా పర్ఫెక్ట్. అది వెరీ గుడ్, వెరీ గుడ్. కొంచెం రైట్ రైట్ కండి, ఇది correct position. Ready ready, one two five.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఓ ఓకే.
నేను ఓకే. గొడుగు ఎలా ఉందో చూడండి.
ఓ ఊడుగా
అమ్మా అబ్బా,
బాగానే ఉన్నట్టుంది అది.
ఓకేనా గొడుగు?
సారీ అండి. నెమ్మది నెమ్మదిగా బాబు.
పింకీ, వాడు చూడు ఎలా నడుస్తున్నాడు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి. పదండి.
ఏ giant wheel, giant wheel ఎక్కుదావా?
hi, Okay, మీరు కూడా రండి అంకుల్.
ఇదే, ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా. అదైతే వస్తా.
ఏది?
అది
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవన్నీ అవసరం అండి?
బొత్తిగా నిలబడలేకపోతున్నాను మాస్టారు. అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చని.
ఓ
పద పదమ్మా.
సరే అంకుల్, పదండి.
ఏ పింకీ, మీ అక్కను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోతావేంటి? పాపం దడుచుకుంటుందేమో.
ఇదే మొదటిసారా?
పైకెళ్ళా కళ్ళు తిరుగుతాయా?
మనమేం తిరగవండి, అదే తిరుగుద్ది.
Oh గాడ్,
ఓ టికెట్ ఇవ్వయా. ఏంటి వెయిటింగ్?
జనాన్ని రానివ్వండి సార్.
ఎందుకు తిప్పటానికా?
కాదు సార్,
ఏయ్, వాళ్ళు వచ్చేదాకా మేడం వెయిట్ చేయాలా?
ఒక్క లెక్కగానే తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్, జైంట్ వీల్.
అది ముందు చెప్పాలి, ఎక్కిన తర్వాత కాదు. ముందు ఆన్ చేయవయ్యా, ముందు ఆన్ చేయవయ్యా.
కుదరదు సార్. పొద్దున్నే గొప్ప బేరం తగిలింది.
ఆపు, ఆపేవయ్యా.
ఏమైంది సార్?
ఆలోచిస్తే నువ్వు చెప్పిందే రైటు. ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు. జనం వచ్చి లోపల కాఫీ తాగుతారా? నీ పేరేంటి?
బోసు.
oh గాడ్. ఏయ్ ఏయ్, నీ పేరేంటి? ప్లీజ్ నన్ను కిందకు దింపండి. వెంకీ, వెంకీ ప్లీజ్.
పాపం పాప ఏడుస్తున్నట్టుంది, పద చూద్దాం.
హే, అసలు బుద్ధుందా నీకు? అరుస్తుంటే వినపడదా? చూడు, నీకు అంత పొగరు.
ఏ నందు, ఏదో జోక్ చేసి.
చెప్పాను నేను పైనుంచి పడిపోతే kill you.
నందు
Oh God.
నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు.
నేను మాట్లాడలేదు,
ఎస్ రే బోసు, నందు నాతో మాట్లాడింది.
నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడావు అంతే.
ఏయ్ లిసన్, నేనే మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడేశావు, మాట్లాడావు అంతే.
ఆగు వెంకీ, నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడావు. నో, నువ్వు నాతో మాట్లాడావు.
No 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 no, నేను మాట్లాడలేదు.
చూసావా ఎలా మాట్లాడిచ్చాను?
నో, నేను లేదు.
నువ్వు నాతో మాట్లాడావు, that's all.
Listen listen.
ఏంటి ఇక్కడ కూర్చుండిపోయావు? కోపం వచ్చిందా? ఏడుపు వస్తుందా? ఆయాసం వస్తుందా? ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు? నేను నీకు దొరకను. నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు. ఏయ్, ఏమైంది? నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా? తల్లి, మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో. మాట్లాడడం మానేయడం, మీద నీళ్లు పోయడం, నేను తట్టుకోలేను. నీకేం కావాలి? సారీ చెప్పనా? I'm sorry, I'm really sorry. అది సరిపోదా? తిడతావా? తిట్టు, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు. అది సరిపోదా? కొడతావా? ఇదిగో ఇది పట్టుకో, దీంతో కొట్టు కొట్టు కొట్టు. దీనికన్నా నువ్వు నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో.
నిన్ను.
రామ్మా దా. Very smooth, very smooth. కూర్చోమ్మా. ఏంటి ఇదంతా టెన్షనే? ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపడటానికి ఉందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే. నీకు మరీ భయం వేసింది అనుకో, నా చేయి పట్టుకో అంతే, వేసుకో వేసుకో. ఆ అస్సలు భయం లేదు. వాడు చూడు, ఇది కదిలేలోపే చచ్చిపెట్టేట్టున్నాడు.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా? కమాన్, సరిగ్గా కూర్చో. అది టెన్షన్గా ఉందేంటి? నేను మామూలుగానే ఉన్నాను. పైదాకా ఎక్కింది ఇక్కడి నుంచి టెన్షన్ తిరుగుతున్నట్టున్నాయి. అయ్యో
ఏంటి అంకుల్ అంత స్పీడ్గా దిగిపోతున్నారు?
రాగాలు పైకి తంతున్నాయమ్మా, పాట పాడాలి. ఎటు
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
ఓహో, క్యూలో ఉన్నారే. Sorry sorry sorry.
ఏ లోపల వాడేం చేస్తున్నాడా? పాట పాడుతున్నాడా, కచేరీ చేస్తున్నాడా?
దయచేసి నన్ను మాట్లాడించకండి సార్, చాలాసేపటి నుంచి ఉగ్గబట్టుకొని ఉన్నాను.
ఓహో, నువ్వు జెయింట్ వీల్ ఎక్కావా? అబ్బో, ఇక్కడ లాభం లేదు, అవుట్డోర్ బెటర్. చచ్చా, దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను, నిజమే. అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన. Very green. నమస్కారం అండి. మళ్ళీ ఇటు తిరిగిందంటే టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేటట్టున్నాను నేను. ఏం చేయండి రా దేవుడు, లాభం లేదు. ఆ లైన్ క్లియర్ అయిందేమో, అదన్నా చూసుకుంటా. ఓ క్యూ పెరిగింది.
ఏయ్ వెనకెళ్ళు.
ఓహో, ఇది ఈజీగా క్యాచ్ చేశాడు. పర్వాలేదు నాయన. ఓహో, అమ్మాయి గుడ్డిదే. అయ్యో, తెవలండిరా తెవలండిరా దరిద్రులారా.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను నలభై ఏళ్ళ అమ్మాయిని చూశానురా.
అయ్యి బాబోయ్, నలభై ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా ఇచ్చెళ్ళింది.
అయ్యి బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను.
మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా.
Sure.
Hello, is it admin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji, follow me.
ఏంటి మాస్టారు, ఏంటి డిస్టర్బ్ చేశానా?
ఒంటిగా పుట్టవు నువ్వు.
టికెట్ ఏది? అంటే అరే
ఛ, ఈ వెంకితో ప్రోగ్రాంలు పెట్టుకోవడంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు, అరగంట అయింది.
మోసం.
Excuse me.
Sir రండి సార్.
ఈ టెక్నిక్ ఏంట్రా బాబు?
వెంకీ ఎక్కడున్నారు చూద్దాం అంకుల్,
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
రండి.
మామా మామాయ్ ఏమైపోయాడు?
ఏంట్రా ఏంటి?
అచ్చి బాబోయ్, ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్లో ఉన్నావు. ఇంతకీ ఎవరి డ్రెస్?
నాదే. ఏం బాగాలేదా?
బాగుంది, కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో.
Hi, good evening.
Hi, good evening Sarala.
Exercise ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ కమాన్.
Come on Sunil.
C, ఇది యాభై కేజీల రాడు. దీన్ని ఇలా పట్టుకుని అలా పైకెత్తాలి.
ఓ సింతేనా?
Oh very simple.
ఉండు మావా, నేను వెళ్ళి కూలీలు తీసుకొస్తాను.
ఆగు, కూలీలు ఎందుకు?
వెయిట్లు ఎత్తడానికి.
వెయిట్లు ఎత్తాల్సింది నేను, కూలీలు కాదు.
ఓహ్, మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా?
చాలాసార్లు టీవీలో చూశాడు.
Past is past, చెప్పుకోవటం వేస్ట్.
yeah,
ఇప్పుడేం చేయాలి చెప్పండి?
అప్పుడు వెయిటింగ్ ఎందుకు? దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి.
Okay, wish me all the best.
Yeah yeah all the best, carry on,
Correct ఆవిడ చెప్పిన చోట పట్టుకుని ఎత్తు.
అటు తిరుగు,
do it.
అటు తిరుగు.
వీడికన్నా నిజంగా ఎత్తేస్తున్నాడా? అచ్చి బాబోయ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం.
Super. Next item
No, not now, రేపు చేసుకుందాం.
as you like.
Bye.
Bye bye,
పద, bye, see you.
take care, sweet dreams, bye bye.
Hi.
Hi, really I'm very happy. మా జిమ్లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
I too. Me encouragement చూస్తుంటే నాకు ఎనర్జెటిక్గా ఉంది.
Welcome. అవును, ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు?
కాకా
అదే ఎందుకు కాలేదు?
సరళ,
ఎస్.
అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను. ఆ అమ్మాయికి సడన్గా క్యాన్సర్ అటాక్ అయింది.
ఓ, మీరు లవ్ చేశాక అయిందా, చెయ్యకముందా అయిందా?
చేసిన తర్వాతే అయింది. ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాణ్ణి.
ఓ, మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా?
నేను కాల్చేవాణ్ణి, ఆవిడ పీల్చేది. కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది.
ఫారిన్ కా?
కాదు, పైకి,
పైకా?
అక్కడికి కాదు, చచ్చిపోయింది.
ఓ ఓ సార్,
ఆ తర్వాత నాకు పెళ్లి మీద
అలా ఫీల్ అయితే ఎలా? మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా?
నో, జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను.
ఏ క్యాన్సర్ వస్తుందనా?
నా సంగతి సరే, నీకెందుకు పెళ్లి కాలేదు?
అదో విచిత్ర కథ, అది నేనే చెప్పకూడదు.
నేను వినకూడదా?
నేను పెళ్లి కాకుండానే తల్లినయ్యాను.
పెళ్లి కాకుండా తల్లివయ్యావా? అంటే నేను తల్లిని చేసిన వాడెవడు?
ఎవరో చేసేదేంటి, నేనే అయ్యాను. తల్లి తండ్రి లేని నా మేనకోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లినై పెంచాను. ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను.
అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా?
ఏ అప్సెట్ అయ్యారా?
నో, ఇప్పుడే సెట్ అయ్యాను. మనిద్దరి కథలకి ఓపెనింగ్లు వేరైనా క్లోజింగ్లు ఒకటే అన్నమాట.
ఎస్, మన ఇద్దరి కలయిక సూపర్. పదండి, నేనే ఎక్సర్సైజ్లో దగ్గరుండి చేయిస్తాను.
చిచ్చి, ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ ఆ వయసులో చేయాలి. అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు. తీయా అచ్చి బాబోయ్, నూట తొంభై ఎనిమిది.
My God, నూట తొంభై ఎనిమిదే?
నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా.
అవును.
థర్మామీటర్కి యువతలు దారిలేక ఆగింది కానీ అయినా నీ జ్వరం లెక్క అతనికి థర్మామీటర్లే సాలవలే. నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో.
ఒరే, నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడంకు తెలియకూడదు.
నెల తప్పితే సీక్రెట్గా ఆపరేషన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా?
అరే ఇల్లారా, బాత్రూమ్కి వెళ్ళాలరా.
ఏంటంట? ఎలా నా వల్ల కదా.
నిన్ను వెళ్ళమనలేదురా బాబు, ఇళ్ళ జారి తీసుకురా.
చిచ్చి, పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది. ఐదు అడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేస్తాడంట.
హాయ్ బ్రహ్మాజీ.
హలో సరళ.
ఏమైంది బ్రహ్మాజీ, ఇవాళ జిమ్కే రాలేదు?
ఏ ఆగాగు, నువ్వు లెక్క బాబు, నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి.
ఏమైంది?
హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టినోడు కదా, ఇప్పటికే పెళ్ళి అవ్వలేదు. బాడీ బాండీలో వెడికిపోతేటి.
అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా?
అయితే ఇది వెనక్కట్టుకెళ్ళిపోనా?
ఎందుకిది?
పొద్దున్నుంచి అన్ని మంచం మీదలేండి.
అన్నీ అంటే టీ, కాఫీ, బ్రెడ్, అప్పుడప్పుడు జ్యూస్ అని.
Oh no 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 no, health గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు. నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ని పంపిస్తా.
అక్కర్లేద్దా, మీరు ఒక గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి.
రే చేతనైతే సెట్ చేయి, స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్.
ఎలా
ఆగరా ఆగరా.
సెట్ అయిందా? కానీ
అంకుల్, సిక్స్టీన్త్ మా అక్క మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
ఆహా, తప్పకుండా వస్తానమ్మా. ఏంటిది?
ఈ విజిటింగ్ కార్డే వెడ్డింగ్ కార్డ్ అనుకోండి.
అలాగే.
అమ్మా
జాగ్రత్తమ్మా, రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి. ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది. నేను చూడు, రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే పదిసార్లు వెనక ముందు ఆలోచించుకుని మరీ వేస్తాను. ఆ
అంకులేరి?
ఏమో నాకేం తెలుసు ఎటు పోయాడు.
అరే సునీల్, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా. సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా.
ఎందుకు చెప్పాలి, నేను ప్రేమిస్తా కదా.
నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా, నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి.
నిజమా?
ఆ ఎంత డబ్బు కావాల్సినా ఇస్తానురా.
ఛీ, యాదవ జన్మ. ఇప్పుడు దాకా సర్వర్ గా, స్వీపర్ గా, వెయిటర్ గా, బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు. ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం డిసైడ్ అయ్యాం అనమాట.
కాదురా Sunil, please నా మాట.
Hi Brahmaji, good morning.
Hi sir, what is late?
Just shopping. చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ.
బాబు ఇంత సౌండ్ వచ్చిందేంటి? మామ కష్టాలు వచ్చినప్పుడే మనిషి ధైర్యంగా పారిపోవాలదా.
ఏమైంది?
టైం రివర్స్ అయింది, రాకీ రాయిలా తేలింది.
నిజమే సునీల్, ఇన్నాళ్లు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను. అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు. అందుకే రాఖీ కట్టాలని వచ్చాను.
ఇంకొకసారి ఆలోచించండి.
What Brahmaji, what Sunil is telling?
నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అంత బ్లర్.
అయ్యో, నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా.
నేను బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
ఆగండి, కట్టిన తర్వాత వెళ్ళొచ్చు.
కట్టిన తర్వాత ఆయన వెళ్ళాడు, నేనే తీసుకెళ్ళాలి.
జస్ట్ వన్ మినిట్, చెయ్యి ఇలా ఇవ్వు.
సారీ మావా.
ఆహా, ఆయన చెయ్యి కాదు, నీ చెయ్యి చూపించు.
రే నీకు అక్కరా?
అవును సునీల్, నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు.
Thanks అక్క. మావా నువ్వు నాకు బావా.
అమ్మయ్యా, నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది.
నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది. చెప్పక్క, ఈ తమ్ముడు నీకోసం ఏం చేయాలి?
తమ్ముడు, ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది. అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను.
నాది కూడా సేమ్ ఫీలింగ్.
ఆయన ఎదురుపడ్డప్పుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది.
ఆహా
చీ కొడుతుందో సిగ్గుపడుతుందో నన్న డైలమా. వెళ్ళి వెళ్ళి
ఆయన ఎలా ఫీల్ అవుతారోనని నాకు టెన్షన్గా ఉంది.
ఆహా
ఎలా చెప్పను?
నా మనసు ఎలా విప్పాలి?
ముసలోళ్ళకి దసరా పండగని మధ్యలో నన్ను ఎందుకు ఉయ్యాలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడుకోండి. నాకేంటి టెన్షన్?
సరళ,
బ్రహ్మాజీ,
అర్థమైందా?
పూర్తిగా అర్థమైంది.
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా. బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగినాయి. రేపు మీ ఇద్దరికి పెళ్ళయి పిల్లలు పుట్టి ఆ మామా తాతయ్య అని మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలని ఆశగా ఉంది.
షటా. అమ్మమ్మేంట్రా? అయినా లవర్స్ మధ్య నువ్వెందుకురా? నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు చూసుకో, వెళ్ళు.
ఓకే, తొందరగా వచ్చేయండి. లేట్ అయితే ఫస్ట్ నైట్ పనికిరారు, బెడ్ రెస్ట్ గా. బాయ్ అక్క.